దేశంలో ప్రసిద్ధి చెందిన సూర్యభగవానుడి ఆలయాల్లో ఒకటిగా srikakulam జిల్లా arasavalli దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ఆంధ్రప్రదేశ్లో అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ సమస్త లోకాలని వెలుగులు అందించే సూర్యభగవానుడి ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉంది. ఏపీలో ఏకైక ప్రాచీన సూర్యభగవానుడి ఆలయంగా arasavalli దేవాలయం నిలిచింది. ఆంధ్రప్రదేశ్ srikakulam జిల్లా పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో arasavalli లో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఉంది. ఉత్తరాంధ్ర ప్రజలు ఆరాధ్య దైవంగా సూర్యభగవానుణ్ణి పూజిస్తారు. ఈ ఆలయానికి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ప్రతి సంవత్సరం రెండు పర్యాయాలు సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టు పాదాలను తాకేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు అశేష భక్తజనం దేశ నలుమూలల నుంచి తరలివస్తారు.
స్వామి. విశాఖపట్నం, విజయనగరం ప్రతిరోజు భక్తులు వస్తూనే ఉంటారు. అంటే వైజాగ్ నుండి వస్తారు, విజయనగరం నుండి వస్తారు, రాజమండ్రి నుండి వస్తారు, విజయవాడ నుండి వస్తారు. ప్రతిరోజు కూడా టూరిస్ట్గా ఇలా జరుగుతూనే ఉంటుంది స్వామి.
దేవస్థానం ప్రాంగణంలోని అనివెట్టి మండపం సుదర్శన ద్వారం మధ్యలో నుంచి సూర్యుని తొలి కిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును తాకేలా ఆలయాన్ని నిర్మించారు. ప్రతి సంవత్సరం మార్చి, అక్టోబర్ నెలల్లో ఈ అద్భుతం ఆవిష్కృతమవుతుంది. ఈ అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయనే భక్తులు నమ్ముతారు. ఫిబ్రవరిలో జరిగే ratha saptami వేడుకలను Arasavilli Suryanarayana Swamy దేవాలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఏటా జరిగే ఈ వేడుక కోసం భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు.
ఉంది ఇక్కడ. ఇప్పుడు అభివృద్ధి అవుతుంది, బాగానే అభివృద్ధి అవుతుంది.
మాట్లాడు, ఎప్పుడు వస్తారు స్వామి
చాలా జనం ఇప్పుడు వస్తూనే ఉంటారు. అభివృద్ధిగా బాగానే చేస్తారు.
వచ్చిన వాళ్ళు భక్తులందరికీ భోజనం.
వచ్చి వచ్చిన భక్తులు అందరూ ఇంకా డెవలప్మెంట్ చేద్దామని ఇది ఎరగొట్టి అన్నదాన కార్యక్రమం ఎరగొట్టి చేస్తారు.
ఈ పర్వదినాన స్వామివారికి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్వామివారికి వేద మంత్రోచ్చారణల నడుమ మంగళ వాయిద్యాలతో మహాక్షీరాభిషేక సేవ చేపడతారు. ఈ రోజున స్వామిని దర్శించుకునేందుకు లక్షలాది సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ అభివృద్ధి పనులు చేపట్టినట్టు భక్తులు చెబుతున్నారు.
ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఇదంతా ఎరగొట్టేసి ఇది పెద్ద పండుగగా చేద్దామని పెద్దలు అందరూ ఇప్పుడు నాయకులు అందరూ చేయడానికి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఒక బిల్డింగ్ ఉండదు, నాలుగు ఫ్లోర్లు, అది ఎరగొట్టేసారు స్వామి. ఎరగొట్టేసి త్వరలో కట్టడానికి పరిస్థితులు ఉన్నారు స్వామి.
భక్తులు, స్థానికులు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు కనీస సౌకర్యాలు లేక గతంలో తీవ్ర అస్వస్థతలు ఎదుర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ratha saptami వేడుకలు రాష్ట్ర పండుగగా జరపాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆలయానికి మరమ్మతులు చేపట్టారు. దర్శనం కోసం భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఏర్పాట్లు చేయాలని జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. మొత్తానికి ఈ ఏడు ratha saptami వేడుకలు ప్రభుత్వం చొరవతో అంగరంగ వైభవంగా జరగనున్నాయి.
ఎలా ఉన్నాయండి ఏర్పాట్లు?
దేవుడి కాడికి వెళ్ళడం బాగానే ఉందండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఎలా ఉన్నదంటే ఏం చెప్తే ఉంది, దేవుడి దర్శనం బాగానే జరుగుతుంది, బాగానే ఉంది. ఏదో వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోయి అన్ని మరమ్మతులు అన్ని చేస్తాను దేవుడి కాడ. దీని ప్రతి సంవత్సరం వస్తాను సార్.
మీరు ప్రతి ఏడాది వస్తుంటారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వచ్చినోడికి అప్పటికి ఇప్పుడు కొద్దిగా అలాగా.